హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నా డౌట్ మిమ్మల్ని అడగడానికి ఈ వీడియో. బాగా ధనవంతుల ఇళ్ళల్లో అనిల్ అంబానీ అంటే ఉదాహరణ చెప్తున్నా, అనిల్ అంబానీ లాంటి పెద్ద ధనవంతులు కానీ, కోటాను కోట్లు సంపాదించిన కొందరు వ్యక్తులు కానీ, ఎవరన్నా కానీ, జనరల్గా వాళ్ళ ఇంట్లో పని వాళ్ళు ఉంటారు, ఇంట్లో పని వాళ్ళు ఉంటారు, బయట చెట్లు కట్ చేయడానికి నానా రకాల డ్రైవర్లు, చాలామంది పని వాళ్ళు ఉంటారు. ఓ పండుగ వచ్చింది అనుకుందాం. పండుగ రోజు మామిడాకులు తేవాలంటే పనోళ్ళు, పూలు తోరణాలు కట్టాలంటే పనోళ్ళు, కొబ్బరికాయ కొనుక్కరావాలంటే పనోళ్ళు, దీపాంతలు తోమాలంటే పనోళ్ళు, దేవుని గది దేవుళ్ళను శుభ్రం చేయాలంటే పనోళ్ళు. ఇంతమంది పనోళ్ళు చేస్తే అదే యజమాని వచ్చి ఖాళీ దీపం ముట్టిస్తాడు, పని వాళ్ళు తెచ్చిన కొబ్బరికాయ కొడతాడు. నా డౌట్ ఏంటంటే, ఇది ఎవరు చెప్పాలి? బ్రాహ్మణులు. మా అన్న ఉంటాడు, ఇప్పుడు ప్రవీణ్ ఎవరికి లేని డౌట్ నీకే వస్తుంది ఏందా అంటాడో ఏం పాడు, తిడతాడేమో కానీ సరే తిట్టని ఏముంది, మా అన్నే. కానీ బ్రాహ్మణులు, మేధావులు ఎవ్వరికి ఏం ఆన్సర్ ఉన్నా నాకు దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి. ఈ అన్ని పని వాళ్ళు చేస్తే యజమాని వచ్చి కొబ్బరికాయ కొడతాడు, కానీ దీపం ముట్టించి పుణ్యం కొబ్బరికాయ దీపం ముట్టించిన యజమానిక, లేదంటే మామిడాకులు తెచ్చి తోరణాలు కట్టి దేవుళ్ళను శుభ్రపరిచి దేవుని గది శుభ్రపరిచి దీపాంతలు కడిగిన పని వాళ్ళక పుణ్యం అనేది నా డౌట్. దయచేసి ఎవరికన్నా దీని ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో చెప్తారని. Thank you.